నవ్వుతుంది, పడిపోయింది. అండి ఫోన్ నెంబర్ చెప్తారా?
912.
9 1. టైంకి ఛార్జింగ్ అయిపోయింది. పెన్ను పేపర్ కావాలా సార్? కావాలి సార్, పెన్ను పేపర్ ఇవ్వండి సార్. నాన్నగారు. ఏంట్రా స్కూల్ ఎగ్గొట్టి ఇక్కడ గాలి కబుర్లు చెప్తున్నావు? నేను ఇలా కాదురా. రేయ్, ఈరోజు పరీక్ష పెట్టుకొని ఇక్కడ ఏం చేస్తున్నావురా? నాన్నగారు, అక్కడ ఎగ్జామ్ రాస్తే ఇక్కడ ఎవరు చదువుతారు? నన్ను చదువుకోనండి, డిస్టర్బ్ చేయకండి. Long long ago, long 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 ago, long long.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నేను ఎలా కాదురా.
ఏం చేస్తాం?
Long long ago, once upon a time, there was a king. King has seven sons. ఈడేంటి ఇప్పుడు లేనిది బుక్ ఓపెన్ చేసి తెగ చదివేస్తున్నాడు. ఆ మాస్టర్ గారు చెప్పండి. ఏంటండి మీ అబ్బాయి 6 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడండి. 6 సబ్జెక్టులు పోయాయా? ఒరేయ్ పనికి మాలిన వెధవా, నువ్వు ఎప్పుడు బుక్ ఓపెన్ చేసి చదువుతున్నట్టు యాక్టింగ్ చేసావో అప్పుడే అర్థమైందిరా నువ్వు పరీక్షలో తుస్సుమంటావని. చెత్త వెధవా. సరే సార్, సప్లీ ఎగ్జామ్స్ ఎప్పుడు సార్? మీ అబ్బాయి ఫెయిల్ అయిందే సప్లీ ఎగ్జామ్స్ లో అండి. నాన్నగారు వద్దు నాన్నగారు. రే ఎలారా, నువ్వు డాక్టర్ అవుతావా ఇంజనీర్ అవుతావా? నాన్నగారు, నేను డాక్టర్ ఇంజనీర్ అయితే మీకేమొస్తుంది అసలు? నలుగురిలో మా అబ్బాయి డాక్టరు ఇంజనీరు అని గర్వంగా చెప్పుకొని తలెత్తుకొని సంతోషపడతాను రా. ఆహా, అయితే మీరు అర్జెంటుగా కలెక్టర్ అయిపోయింది. నేను మా ఫ్రెండ్స్ ముందు కాలర్ ఎగరేసి మా నాన్నగారు కలెక్టర్ అని సంతోషపడతాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నాన్నగారు, ఇంగ్లీష్ ట్యూషన్ ఫీజు కట్టాలి, ఒక 1000 రూపాయలు ఇవ్వండి. ఏది ఈ మొక్క ఇంగ్లీష్లో అడుగు.
ఏంటి బాబు అన్న?
Daddy, give me 2000 rupees for English tuition fee. బా సబాస్ రా, తీసుకో 2000. Thank you నాన్నగారు. I go tuition cycle మీద. బాయ్. అదేంటి తెలుగులో 1000 రూపాయలు అడిగాడు, ఇంగ్లీష్లో 2000 అడిగాడు. మన కొడక రా, ఇంటికి వస్తావు కదా, అప్పుడు చెప్తాను. 1000 రూపాయలు ఎక్స్ట్రా దొబ్బిస్తావు. ఏ.